Twenty four hours టీవీకి స్వాగతం. Suryapet జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం జాన్ పహాడ్ గ్రామంలో కృష్ణా నదిపై నిర్మిస్తున్న జవహర్ జాన్పాడు ఎత్తిపోతల పథకం నిర్మాణ పనులు పరిశీలించిన రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తం కుమార్ రెడ్డి. అనంతరం హుజూర్ నగర్ టౌన్ లో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ, జూనియర్ కాలేజీ నూతన భవనాల నిర్మాణం పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తం కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, మిర్యాలగూడ శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్, నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, కళాశాల ప్రిన్సిపల్ తదితరులు పాల్గొన్నారు.
Sandeep Reddy the great. S P గారు బండి
ये अटक उतर गो उतर गो.
కొంచెం
సార్ నమస్కారం.
నీళ్ళు బాగానే ఉన్నాయి కదా ఈ టైంలో కూడా, ఎండాకాలంలో కూడా. మీరు దయచేసి కొంచెం ఎడ్జ్ దగ్గర పోకండి.
శాంతి సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా చతుష్టదశాంగులం పురుష వేద.
శంకరన్న.
Thank you. College staff అందరికీ నా శుభాకాంక్షలు, అభినందనలు. ఓకే, నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు అడిగిన పర్యవసనమే ఇది మంజూరు. ఆ తర్వాత భారత రాష్ట్రపతి దగ్గర ఒక ఉన్నతాధికారిగా పనిచేస్తూ రాజీనామా చేసి రాజకీయాలకు రావడం జరిగింది. ఆ తర్వాత ఈ సక్రు నాయకు కిషన్ రెడ్డి చేతిలో ఇరికిపోయినా. ఓకే ఓకే మీ అందరికీ నేను ఒకటే సలామా, హుజూర్ నగర్ నియోజకవర్గంలో విద్య విషయంలో ప్రత్యేకంగా ప్రభుత్వ కళాశాలలో చదువుకునే విద్యార్థుల విషయంలో మీకు ఎటువంటి వసతులు అవసరం ఉన్నా మీ ఉత్తమన మీ ఎప్పుడు ఉంటాడు. మీకు ఎంకరేజ్మెంట్గా నేను గతంలో అనౌన్స్ చేసిన కానీ అది ఫుల్ఫిల్ కాలేదు. ఆ కలెక్టర్ గారు, మీరు నాకు నా సైడ్ నుంచి, అంటే నేను నా పర్సనల్ అకౌంట్ నుంచి ఎవ్రీ ఇయర్ ఇన్ఫార్మ్ చేయండి, ఒక ఇన్స్టిట్యూషన్ ప్రకారం చేయండి, ఇన్స్టిట్యూషనల్గా. డార్మిటరీకి జంబో ఫ్యాన్స్ కావాలంటున్నారు, తప్పనిసరిగా మంజూరు చేస్తే ఏర్పాటు చేస్తాను చేస్తాను. అదేవిధంగా మీరు thank you అమ్మా, కంప్యూటర్స్ అండ్ ప్రింటర్ అడిగారు, తప్పనిసరిగా అది కూడా మంజూరు చేస్తానని చెప్పి నేను సభాముఖంగా మనవి చేస్తున్నాను. మీకు ఎంతమంది ఉంటారు minority residential school and junior కాలేజ్లో? ఎంతమంది అమ్మా? మీకు ఇప్పుడు మంచినీళ్ళ ఫెసిలిటీ ఏంటిది ఉందా ఆల్రెడీ? ఇది సరే, ఓకే. మీకు మీ మైనారిటీస్ రెసిడెన్షియల్ స్కూల్ అండ్ కాలేజ్కి పిల్లలందరికీ సరి అయిన విధంగా పరిశుభ్రమైన మంచినీళ్లు అందడానికి తప్పనిసరిగా కొత్త ఆర్ఓ ప్లాంట్ మంజూరు చేస్తానని చెప్పి సభాముఖంగా మనం చెప్తాం. అదేవిధంగా మరి మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పాలి. నేనాడు కాలేజ్ పోలే, నేను పదకొండో పదకొండో క్లాస్ తర్వాత మిలిటరీ చేరినా. సో మరి కాలేజ్ నేను జూనియర్ కాలేజ్ పోలే, డిగ్రీ కాలేజ్ పోలే. నేను లెవెన్త్ క్లాస్ తర్వాత నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చేరిన. అయితే అక్కడ డిగ్రీ కూడా చేస్తారు, అంటే అందరు చేస్తారు, నేను కూడా చేసిన. బట్ మీలాగా సరదాగా తిరిగే మరి ఎంజాయ్ చేసే కాలేజీలో నేను పోలే. నేను పదిహేనున్నర ఫిఫ్టీన్ అండ్ హాఫ్ సిక్స్టీన్ ఇయర్స్కే మిలిటరీలో చేరిన, అక్కడనే డిగ్రీ కూడా చేసిన. మరి జస్ట్ పిల్లలకు ఆసక్తి ఉంటుంది కాబట్టి నేను భారతదేశం యొక్క సైన్యంలో వైమానిక దళంలో చైనా బార్డర్లో మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాల పైలట్గా పనిచేసిన. పాకిస్తాన్ బార్డర్లో యుద్ధ విమానాల పైలట్గా మిగ్ ట్వంటీ త్రీ యుద్ధ విమానాల పైలట్ కూడా పనిచేసిన. కలెక్టర్ గారు కలెక్టర్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నారు.